ఎన్నికల ముందు మన ముఖ్యమంత్రి గారు ఏమైతే హామీ ఇచ్చినారో ఆ మాటనైతే నిలబెట్టుకోవాలి. మీకు 5,000 కాదు 10,000 జీతం పెంచుతాము, మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పినారు కదా, అది నెరవేరిస్తే మాకు అంతే చాలు.
సరే, నువ్వు చెప్పు, మీరు చెప్పండి. ఇలా పనిచేస్తున్నాము.
Good evening sir, good evening CM sir. మేము 5 ఇయర్స్ నుంచి పని చేస్తూ ఉన్నాము, కానీ మాకు వాలంటీర్కి ఉద్యోగం భద్రత లేదు. మాకు రిజైన్ చేసిన వాలంటీర్కి తిరిగి తీసుకోవాలి. అందరు వాలంటీర్కి జాబ్ ఇవ్వాలి. అందరూ అన్ఎంప్లాయిడ్ అయిపోయినారు, అందరికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి సార్. Thanks.
నువ్వు మాట్లాడు, ఆయనడే మాట్లాడినాడు. బ్రదర్, ఓ బ్రదర్, ఒక నిమిషం రా. ఓ బ్రదర్.
వెంకట్రా, ఒక నిమిషం చెప్పు, ఎక్కువ చెప్పు రాదు.
ఒక్క నిమిషం, 5 సెకండ్లు చెప్పు, పర్లేదు. పట్టుకో, మైకులు పట్టుకో, సెల్ జోలో పట్టుకో, పట్టుకో.
ఏం స్వామి మాకు తెచ్చబట్టేసావు స్వామి, ముందుగా.
నువ్వు స్వామి ఈ పక్క తీసుకోవాలా, బోర్డు కనపడాలా, వాళ్ళు ఆ పక్క ఉంటారు, నువ్వు ఆ పక్క ఇచ్చి ఏమని ఏందో స్వామి ఎందుకు నాకు లోన్ పోతావు?
రా, ముందుకు రా స్వామి, ఇంకా ముందు జరుగుగా.
నా పేరు వెంకట్, ఆంధ్రప్రదేశ్ ప్రజా గ్రామ వార్డు వాలంటీర్ రాష్ట్ర అధ్యక్షుడిని. వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకొని వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూషన్ చేస్తానని మన మంత్రులు డోలా వీరాంజనేయులు గారు గత 2 నెలల కిందట అనడం జరిగింది. అంటే అప్పుడు తెలీదా వీళ్ళు జీవోలో లేరని, పేపర్ రోల్లో లేరని? పేపర్ రోల్లో జీవోలో లేనప్పుడు మా ఇది నిధి యాప్లో మా యొక్క డీటెయిల్స్ అనేటివి ఏ విధంగా అప్లోడ్ అవుతున్నాయో ఇవన్నీ కూడా ఒకసారి పరిష్కరించాలి. అదేవిధంగా గడిచిన 6 నెలల నుంచి మా యొక్క జీతాలన్నీ కూడా మాకు చెల్లించాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థ అంటే ప్రపంచంలోనే కరోనా సమయంలో ఎవరూ చేయని విధంగా వాలంటీర్ వ్యవస్థ ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా సేవలు చేశాము, ప్రాణాలకు తెగించి మరి. అలాంటి వ్యవస్థను ఈరోజు రోడ్డు